ఇంతవరకు తన కెరీర్లో ఎప్పుడు ఎంతమంది ఎంత డబ్బులు ఇస్తామన్నా, సిచ్యువేషన్ ఎంత డిమాండ్ చేసినా, ఈమె ఎదురుగుండా ఎంత పెద్ద హీరో ఉన్నా ఎక్స్పోజింగ్కు మాత్రం ఒప్పుకోలేదు సాయి పల్లవి. అంతేకాదు, ఇంకొక మంచి విషయం కూడాను ఉంది. అది ఏమిటి అంటే, కొన్ని కొన్ని బ్యూటీ క్రీమ్ల వాళ్ళు దాదాపు వందల కోట్లు ఇస్తాము అన్న అటువంటి ప్రకటనలలో నేను నటించను అని ఖచ్చితంగా చెప్పింది. ఎందుకంటే వాళ్ళు అది నిజం అనుకొని మీరు ఇచ్చేటువంటి ఆ డబ్బా క్రీమ్లన్నీ పూసుకుంటారు. అయినా వాళ్ళు ఏమీ మారరు. వాళ్ళ ముఖాల మీద ఉన్నటువంటి పులిపిర్లు అనేవి పోవు, పింపుల్స్ పోవు, ఏమీ పోవు. వాళ్ళ ముఖం ఇంకా గబ్బుగా తయారవుతుంది. అందుకు నేనే ఉదాహరణ. ఎన్ని క్రీములు వాడినా కూడాను నా ఫేస్ పైన ఉన్నటువంటి మచ్చలు తొలగలేదు అని నిక్కచ్చిగా చెప్పింది సాయి పల్లవి. ఆ విధంగా వందల కోట్ల ఆదాయాన్ని కోల్పోయింది ఎక్స్పోజింగ్ల విషయంలోనూ ప్రకటనల విషయంలోనూ. కానీ ఈమెకు ఇంకా ఇప్పటికీ ఒక సమస్య అనేది మిగిలిపోయే ఉంది. అది ఏమిటి అంటే మేకప్. కొన్ని సినిమాలలో అందంగా కడప కనపడాలి అని చాలా వరకు మేకప్ వేస్తూ ఉంటారు. కానీ మేకప్ వేసే సమయంలో మరీ ఎక్కువ మేకప్ నాకు వద్దు, ఎందుకంటే మంటగా ఉంటుంది అని ఈవిడ చెబుతుందంట. అందుకనే ఈవిడ ఎక్కువ శాతం జస్ట్ అలా సన్ క్రీమ్ మాత్రం రాసుకొని నటించడానికి ఇష్టపడుతుంది. ఇంత మంచి మనసున్నటువంటి సాయి పల్లవి గారికి ముఖం మీద ఇటువంటి మచ్చలు ఉండడం చాలామంది అభిమానులు ఆశ్చర్యపోతున్నారు. అంతేకాకోకుండా ఇంతవరకు తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో చాలా తక్కువ మందే ఉంటారు ఎన్ని కోట్లు ఇచ్చినా ఎక్స్పోజింగ్ చేయను అని. మొత్తానికి సాయి పల్లవి మంచి మనసుకు అందరూ ఒక్కసారి హ్యాట్సాప్ చెప్పాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చిందా? Like, share, subscribe, follow me.